రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఉందని జిల్లా జడ్జి అమ్మన్న రాజా సూచించారు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆళ్లగడ్డలో జిల్లా న్యాయశాఖ, పోలీస్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో డ్రగ్స్, పొగాకు ఉత్పత్తులు మరియు ట్రాఫిక్ నియమాలపై ప్రజల్లో అవగాహన కల్పించే ర్యాలీను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా judge Ammanna Raja, senior civil judge Shailaja, J F C M Bhaskar, D S P Pramod ఆధ్వర్యంలో స్థానిక కోర్టు ఆవరణ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. జడ్జి అమ్మన్న రాజా మాట్లాడుతూ, రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు డ్రగ్స్, పొగాకు, ట్రాఫిక్ నియమాలపై ప్రజల్లో చైతన్యం తీసుకురావటమే ఈ ర్యాలీ ఉద్దేశం. యువత వ్యసనాలకు దూరంగా ఉండి తమ భవిష్యత్తును సురక్షితంగా కాపాడుకోవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో rural C I Muralidhar Reddy, town C I Yugandhar, police సిబ్బంది, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శివరాం రెడ్డి, ఏపీపీ శివప్రసాద్, సీనియర్ న్యాయవాదులు పి సూర్యనారాయణ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, రమాదేవి, నీలకంఠేశ్వరం తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క ఆదేశాల ప్రకారం స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి యొక్క ఆదేశాలతో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ యొక్క సౌజన్యంతో ఈ రోజున ఈ ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన కలిగించడానికి, మాదక ద్రవ్యాల యొక్క వినియోగం గురించి, వాటి యొక్క నష్టాన్ని గురించి తెలియజేయవలసిందిగా మా మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఆళ్లగడ్డ వారికి ఆదేశాలు రావడం జరిగింది. ఆ సదుద్దేశంతో ఈ రోజున ఈ ర్యాలీ నిర్వహించాం, ప్రజల్లోకి బాగా అవగాహన తీసుకెళ్ళడానికి. అంటే మత్తు పదార్థాలకి బాగా యువత బానిస అవుతుంది. అన్లెస్ మనం ప్రతి ఒక్కళ్ళము, తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, బంధువులు కానివ్వండి, పబ్లిక్ నుంచి మనం చేసుకున్న చట్టాలు మనకి కానీ మనం ఇంప్లిమెంట్ చేయకపోతే వీటిని అరికట్టడం చాలా కష్టమవుతుందనే ఉద్దేశంతో ప్రజల్లో అవగాహన కలిగించడానికి మరి ముఖ్యంగా ఈ రకమైనటువంటి ర్యాలీస్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఉన్న చట్టాలని సద్వినియోగం చేసి మనంతటికి మనం ప్రతి ఒక్కరూ కూడా మనం బాధ్యతగా స్వీకరించి ఈ మాదక ద్రవ్యాల్ని అరికట్టాలి. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే హెల్మెట్ ప్రతి స్టూడెంట్ ప్రతి స్టూడెంట్ కంపల్సరీగా టూ వీలర్ ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్ హెల్మెట్ ధరించినట్టయితే మనం చాలా వరకు ప్రమాదాలను నివారించడం జరుగుతుంది. నివారణ ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది. Prevention is better than cure అన్నారు. కాబట్టి ప్రజల్లో అవగాహన చేయడం కోసం ఈ రోజున న్యాయమూర్తులమైన ఆళ్లగడ్డ న్యాయమూర్తులమైనటువంటి అందరం కలిసి ఇదే రకంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంతా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఈ యొక్క మాదక ద్రవ్యాలు నిషేధించాలని చెప్పి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది.